నమస్తే, welcome to three T T V.
వర్షం పడింది, తొలతనే కట్టెలు అన్నీ ఇరిగిపోయింది. పోటీ పెట్టింది.
ఉమ్.
ఇంకా పైసలు ఇస్తామని ఇయ్యలేదు. ఇంకా అది పక్కనే తీసిన తర్వాత ఇది మొత్తం కూలింది. నేను పిల్లగాడు చచ్చిపోతుంటుంది.
పక్కలది ఎవరిది అది?
శివాజీ వాళ్ళది
ఆ, దానికి దీనికి ఏం లింక్ ఉందే?
ఒకటే గోడ.
ఒక్కటే కూడా ఉందా? ఆ, పైసలు ఎవరు ఇస్తామన్నారు? పైసలు ఎవరు ఇస్తామన్నారు?
ఏమో అప్పుడు రాసుకపోయింది కదా ఐదు లక్షలు.
ఆ, గవర్నమెంట్ ఇందిరమ్మ ఇండ్లు అదా? రాలేదా ఇందిరమ్మ ఇండ్లు?
రాలే.
ఆ. కూలిపోయినప్పుడు ఎవరెవరు ఉన్నారు? ఇల్లు ఇది కూలిపోయినప్పుడు ఎవరెవరు ఉన్నారు?
ఎవరు మేస్త్రి ఉన్నారు, మేము ఉన్నాం.
ఆ.
మేస్త్రి ఈడ పక్కన కట్టేట మేస్త్రి సన్న పిల్లగాడు నేను.
ఎన్ని గంటలకు ఎన్ని గంటలకు కూలిపడ్డది ఇది?
వాన వర్షం బాగా వచ్చే చూడు, పిల్లగానికి అన్నం పెట్టి కడప దాటుతున్నా కూలే మొత్తం.
ఆ. ఆ.
ఇద్దరం పోయేటోళ్ళం, పిల్లగాడు నేను ఇద్దరం పోయేటోళ్ళం నాయన. ఇవాళ లేచిన వాళ్ళనే మంచిగా ఉంది కొడుక. ఏం చేయాలి, బాగా వర్షం వచ్చే చూడు, వర్షం వచ్చినప్పుడు పటపటానే పిడుగు వచ్చే పడే కూరలా అని అనేటాలకు మొత్తం కూలే ఇదల్లా బయట కురికినాం.
ఉమ్. ఆ.
అవును, మళ్ళా ప్రభుత్వం చెప్పుకున్నాలే, మాకు ఇయ్యాలే,
ఏమి ఇవ్వాలి?
ఇల్లు కట్టి ఇయ్యాలి మాకు.
ఎవరెవరు ఉంటారు మీ ఇంట్లో?
మా ఇంట్లో నా కొడుకు, నా కోడలు, నా మన్మడు, నేను.
ఉమ్. ఇందిరమ్మ ఇల్లు పట్టా ఇయ్యలేదా మీకు ఇంతకుముందు?
ఇచ్చిందో ఏమో నాకు తెలియదు, నా కోడలికే తెలుసు.
ఏం లేవు సార్, దయచేసి నా ఇల్లు అంతా కూలిపోయింది. నాకు ఎవరు ఏ సాయం చేసినా ఇప్పుడు అన్నం పెట్టినా తినేటట్లున్నా నా పరిస్థితి అట్లుంది ఇప్పుడు. నేను పొద్దు నుంచి కూలిపోయేది కూడా అదే. నా భర్త అమాలి పని చేసుకొని సంచులు మోసి రక్తదానం చేసుకొని బతుకుతుంది సార్ మేము.
నా మన్మనికి చదువు కూడా చేపియలేదు నాయన,
లేక పైసలు లేక మన గుమాస్తా పని కట్టిన సార్ నేను. వాళ్ళు మేము గోడ కట్టుకోవాలంటే నా పరిస్థితి బాగాలేదు ఉంది, నేను కట్టుకోనని చెప్పిన. నా పరిస్థితి ఇది. ఏ బ్యాంకులో ఎక్కడన్నా చూసుకోండి, మా సొసైటీలో పైసలు ఉంటే మేము మమ్మల్ని శిక్షించండి అంతేకాని దండించండి, కానీ మాకు ఏ ఒక్క రూపాయి సహకారం ఎవ్వరు చేయలేదు సార్ మాకు.
ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసిర్రా?
అప్లై చేసిన ఇస్తాన్నాడు, ఇది అప్పుడు ఇస్తా ఇప్పుడు ఇస్తా అమ్మా అనుకుంటే ఎప్పుడు ఏ రోజైనా పో అన్నాడు, కానీ ఎక్కడ దారి తెలియక పోలేదు సార్ మేము. అది కథ అంతేగాని నాకు ఇప్పుడు వండుకొని తిన్నీకి సిలిండర్ కూడా లేదు సార్. నా సామాన్ అందాంట్లో పోయింది, అందుకే నేను ఏడుతున్నా.
మొత్తం పోయింది.
నేను ఉండలేక అన్ని కావాలని నా మన కొత్తవి కూడా అన్ని పేర్చి నెల్లు పడిపోతాను, నాకు తెలియదు. పక్కల మీద కూడా కుట్ర పెట్టుకోవాలి, గోడ కట్టుకుందామమ్మా అంటే నాది చేత కాదమ్మా.
అనుకోకుండా ఎక్కువ వర్షపాతం పడినందుకు వాళ్ళ గోడలు మ్, గట్టిగా లేనందున ఇంతకుముందుకే వన్ మంత్ క్రితమే ఇందులోకి వెళ్ళి కాల్ చేయమని చెప్పాము. వాళ్ళకి ఎక్కడ ప్రత్యాయం లేదు. వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు వచ్చేటట్టు ప్రయత్నం చేస్తాం. కంపల్సరీ వీళ్ళకు ప్రత్యాయం చేస్తాం.
ఇప్పుడు ప్రత్యామ్నాయంగా వాళ్ళకి ఏం చూపిస్తున్నారు? ఎక్కడ ఉండడానికి అవకాశం ఏమైనా?
వాళ్ళకి ఇప్పుడు పక్కనే స్కూల్ ఉంది, స్కూల్లోనన్నా లేదు అంటే ఏదన్నా రెంట్కి ఎక్కి ఇంట్లో షిఫ్ట్ చేస్తాం.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి కదా, అక్కడ ఏమైనా అవకాశం ఉందా?
వాళ్ళు ఎలిజిబుల్ క్యాండిడేటే. ఇప్పుడు ఎప్పుడు ఎమ్మెల్యే గారు అందరికి ఇచ్చేటప్పుడు వీళ్ళని ఎంపిక చేసి పంపించేస్తారు.